కొంతమంది స్త్రీలకి భార్యాభర్తల కలయిక సమయంలో వాళ్ళకు నొప్పి ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సమయంలో మంట బాగా కింద భాగాల్లో కలుగుతూ ఉంటుంది. మగవారికి కోరిక కలిగినప్పుడు ఆడవారికి కూడా బాగా కోరిక ఉండి ఇష్టం ఉంటే ఆ భాగాల్లో జిగురు స్రవించి నొప్పి మంట ఉండదు. ఎప్పుడైతే వీళ్ళకి కొన్ని రకాల హార్మోన్ సమస్యలు వస్తాయో, మానసిక ఒత్తిడి ఉంటుందో, వీళ్ళకి ఆ విషయం పట్ల అయిష్టత ఎక్కువ ఉంటుందో, అలాంటి సమయాల్లో వీళ్ళకి జిగురు సరిగా స్రవించదు. ఆ భాగాల్లో కండరాలు కూడా దగ్గరగా వచ్చి ముడుచుకుని ఉంటాయి. అలా జిగురు లేకుండా దగ్గరగా ముడుచుకున్న భాగాల్లో మరి భార్యాభర్తలు కలిసినప్పుడు ఆ రాపిడికి మంట నొప్పి ఎక్కువగా ఉంటుంది. దీన్ని తగ్గించుకోవటానికి ఒరిజినల్గా నాటు ఆవు నెయ్యి మీకు మార్కెట్లో దొరుకుతుంది. బాగా కాస్ట్లీ ఉంటుంది, చాలా చాలా మంచి నెయ్యి అది. అలాంటి ఒరిజినల్ నెయ్యితో పెంచుకుని అలా నొప్పి మంట ఆ సమయంలో ఉన్న స్త్రీలు చేతికి ఆ పేరు నెయ్యి లాంటి దాన్ని పూసేసి ఆ వేళ్లను తీసుకెళ్లి యోని మార్గంలో పెట్టి ఆ పేరుకున్న నెయ్యిని పూసేసేయండి. ఆ పేరు నెయ్యి అట్లా ఎక్కువ మొత్తంలో పూసేస్తే మీకు అది లూబ్రికేషన్ లాగా బాగా పనికొస్తుంది. మంట కలగకుండా, ఆ సమయంలో నొప్పి కలగకుండా, ఇరిటేషన్ లేకుండా మీకు అసౌకర్యం తగ్గించడానికి ఈ నెయ్యి బాగా పనికొస్తుంది అనమాట. ఆ ఆవు నెయ్యి ఒరిజినల్గా చూస్తే ఆ యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా కూడా ఆ భాగాల్లో కాస్త ఇరిటేషన్ వల్ల ఇన్ఫ్లమేషన్స్ కూడా రాకుండా ఉండటానికి మంచి జిగురునివ్వటంతో పాటు రక్షణ కూడా బాగా కలిగిస్తుంది అనమాట. అలాంటి ఒరిజినల్ నాటావు నెయ్యిని వాడుకుంటే స్త్రీలకు ఆ సమయంలో ఇబ్బంది అనేది పూర్తిగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తొలగిపోతుంది.